గల యోహాను తల్లి అని మరియ ఇంటికి వచ్చాను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అనేకులు ఉన్నారు. సాధారణంగా ఆ రోజుల్లో ఇంట్లో చాలా తక్కువ మందే పడతారు. అనేకులు కూడారు అంటే అది చాలా పెద్ద ఇల్లు. నేను చదివాను అనమాట ఇందాకలా సాయంత్రం బరియల్ నుంచి వచ్చేటప్పుడు కారులో చదువుతున్నాను. ఆ రోజుల్లో రెంట్లు ఎలా ఉండేవి అని. మామూలు ఒక్కొక్క ఏరియాలో, యెరూషలేములో లోవర్ దగ్గర ఎక్కడ ఉన్నది, అప్పర్ సిటీలో ఎట్లా ఉండేవి అద్దెలు, రాళ్ళతో కట్టిన ఇల్లులు ఎంత అద్దె ఉండేది, లేకపోతే ఇవన్నీ. ఒక సామాన్య మానవుడు ఈ ఏరియాలో అద్దెకి తీసుకోవాలంటే ఆడి జీవితాంతం కష్టపడినటువంటి జీతం తీసుకొచ్చినా కానీ ఒక నెల అద్దెకి కట్టలేడు. అంత రిచ్ ప్లేస్ అనమాట ఆ ఇల్లు ఉన్నది. పన్నెండు వందల డ్రాక్మాస్ అట నెలకి. అంటే అది ఒక డ్రాక్మా ఒక రోజు కూలి. ఎక్కడ ఎక్కడ తెస్తారు? సొంత ఇల్లు ఉండడం అంటే అదేం చిన్న విషయం. అంత పెద్ద ఇల్లు, అది యెరూషలేములో, అంత పెద్ద సిటీలో, ఏది తీర్థయాత్రలు, దేశం అంతా తీర్థయాత్రలు చేసేటువంటి సిటీ, దేశానికి ముఖ్య పట్టణం. అందున అక్కడ ఉన్నటువంటి అత్యంత రిచెస్ట్ పీపుల్ ఉండేటువంటి ప్రధాన యాజకుడు వీళ్ళందరూ ఉండేటువంటి భూముల దగ్గర సిస్టర్ మరియ గారికి ఇల్లు ఉంది. ఆమె ఇటుపక్క ఇటుపక్క ముందు వెనకతల వీధులు ఇవన్నీ ఏంటంటే సద్దూకయ్యులకు సంబంధించిన ఇల్లులు, లేవీలకు సంబంధించిన ఇల్లులు, దేవాలయానికి సంబంధించినటువంటి ఇల్లులు. క్రైస్తవులకి విరోధులు ఎవరు ఎందుకని? సద్దూకయ్యులే. దేవుడు క్రైస్తవులు ఆరాధన చేసుకోవడానికి ప్లేస్ ఎక్కడ ఓపెన్ చేశాడంటే శత్రువుల మధ్య పెట్టాడు. అది ఆశ్చర్యం ఏంటి. ఆ విధంగా చూసినా ఈమె చాలా ధనవంతురాలు.